తెనాలి తెలివి. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం విజయనగరంలో ఒక చిత్రకారుడు ఉండేవాడు. అతను మంచిగా చిత్రాలు వేస్తూ ఉంటాడు. ఇంకా అతని దగ్గరికి ఒక వ్యాపారుడు వస్తాడు. వచ్చి నా చిత్రంని గీయు అని చెప్తాడు. ఇంకా చిత్రకారుడు ఆ వ్యాపారి చిత్రంని గీస్తాడు. గీసాక చిత్రకారుడు గీసిన చిత్రంని వ్యాపారి చూసి ఇది నాలాగా లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇలాగే మళ్ళీ ఒకసారి చిత్రకారుడి దగ్గరికి వ్యాపారి వచ్చి మళ్ళీ నా చిత్రంని గీ అని రెండోసారి అడుగుతాడు. ఇంకా అప్పుడు కూడా చిత్రకారుడు బాగానే గీస్తాడు. అయిపోయాక వ్యాపారి చూసి ఇది నాలాగా లేదు అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ వ్యాపారి. ఇంకా ఆ చిత్రకారుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఇలా ఒకరోజు ఆ చిత్రకారుడు దాన్ని తలుచుకుంటూ బాధగా అలా వెళ్తూ ఉన్నప్పుడు తెనాలి రామకృష్ణుడు అటుగా వెళ్తుంటే ఈ చిత్రకారుని చూసి పలకరిస్తాడు. ఇంకా ఆ చిత్రకారుడు జరిగింది మొత్తం చెప్తాడు. ఇంకా తెనాలి రామకృష్ణ ఇలా చెప్తాడు, నేను నీకు ఒక మంచి ఉపాయం చెప్తాను, ఈ ఉపాయంని చెయ్యి, నీ సమస్య పోతుంది అని. ఇంకా తర్వాత చిత్రకారుడు ఆ ఉపాయం విని, ఆ ధన్యవాదాలు రామకృష్ణ, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్తాడు. ఇంకా ఇలా ఒకరోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఆ చిత్రకారుడు తెనాలి రామకృష్ణుడు చెప్పిన ఉపాయంని చేయడం మొదలు పెడతాడు. అతను ఆ వ్యాపారి గీసిన రెండు చిత్రాలని తన ఇంటి బయట పెట్టి ఒక చిత్రం మీద దద్దమ్మ, ఇంకో చిత్రం మీద చెమట అని రాసి తన ఇంటి ఎదురుగా పెట్టుకుంటాడు ఆ చిత్రకారుడు. ఇంకా తర్వాత వ్యాపారి మళ్ళీ వస్తాడు తన చిత్రంని గీయి అని అడగడానికి. ఇలా ఇంకా అలా వచ్చినప్పుడు ఆ వ్యాపారి ఆ చిత్రాలని చూసి ఆ చిత్రకారుడి మీద కోప్పడతాడు, ఏంటి ఇలా రాసి పెట్టావు అది ఇది అని. ఇంకా ఆ చిత్రకారుడు, ఈ చిత్రాలు మీలాగా లేదు అన్నారు కదా, మీరు కాదు అన్నారు కదా, మరి ఎలా రాసుకుంటే మీకెందుకు అని గట్టిగా వాదించడం మొదలు పెడతాడు. ఇంకా దాంతో ఆ వ్యాపారికి బుద్ధొచ్చి ఆ చిత్రకారుడితో రాజీ పడి నన్ను క్షమించు అని చెప్పి ఆ రెండు చిత్రాలకి డబ్బులు ఇచ్చి ఆ రెండు చిత్రాలని ఆ వ్యాపారి తన ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. ఇంకా చిత్రకారుడు కూడా తన శ్రమకి ఫలితం దొరికింది అని ఆనందిస్తాడు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే మనము తెనాలి రామకృష్ణుడిలాగా మంచిగా తెలివితేటలతో పాటు మంచిగా ఇలాంటి సమయాలలో ఎలా ఆలోచించాలి అని కూడా మనం ఆలోచించాలి. ఇంకా అలా తెలివిగా మంచిగా ఉంటే మన జీవితంలో కష్టాలు వచ్చినా కూడా సులభంగానే వెళ్ళిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఏది పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే మీరు మన వీడియో కానీ షార్ట్ కానీ చూడొచ్చు. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.